అలాగే సినిమా యాక్టర్గా ఉన్నారండి. వారికి షూటింగ్లో వెళ్ళటం కోసం ఎమ్మెల్యే పదవి కావాలటండి. అయ్యా, ఎక్కడో హైదరాబాద్ వచ్చి పిఠాపురంలో ఎమ్మెల్యే కావాలటండి. ఎంతవరకు శోభ ఆలోచించండి. వారు సొంత పుట్టింది అక్కడ హైదరాబాద్లో, ఇక్కడ ఆ రాష్ట్రం వేరు, మన రాష్ట్రం వేరండి. ఇక్కడ ఎమ్మెల్యే పదవి కావాలటండి. ఎంతవరకు శోభ ఆలోచించండి. అయ్యా, ఈ పక్క కానిసి మనిషి మీద నిలబడ్డారంటే అర్థం ఉందండి. అయ్యా, దారుణాతి దారుణంగా అయ్యా ముఖ్యమంత్రి గారు కూడా ఈయన భాష ఇంకా దారుణం అండి. అయ్యా, ఏదో పీక్ మీ కాలేసి మట్టి దొక్కేస్తాడట. ఏంటి దొక్కేది? దారంటి పోయి మనిషిని అలా అనం చూద్దాం, ఇంకో పని మనిషిని అలా అనం చూద్దాం, కాలేజ్ చేస్తారు సార్. అయ్యా, ముఖ్యమంత్రి గారు ఆ విధంగా భాష, దారుణమైన భాష తాడేపల్లిగూడెం మీటింగ్లో అయ్యా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో మాట్లాడుతుంటే చంద్రబాబు నాయుడు కొంచెం ఏదో వద్దు వద్దన్నా కూడా రెచ్చిపోతా మాట్లాడుతూ ఉన్నారు. అయ్యా, ఒక విషయం అడుగుతాను సార్ ఆయన్ని, పవన్ కళ్యాణ్ గారిని. ఈ పౌరుషం, ఈ కోపం, ఈ పట్టుదల ఆ రోజు హైదరాబాద్లో మీకు అవమానం జరిగినప్పుడు ఏమైపోయాయి? ఆ రోజు హైదరాబాద్లో వీరికి అవమానం, ఘోరాతి ఘోరంగా అవమానం జరిగినప్పుడు ఈ పౌరుషం, ఈ పట్టుదల, ఈ ఆవేశం ఎక్కడ పోయారు అడుగుతా ఉన్నాను. అవమానం చేసిన ఇంటికి వెళ్ళి కొంతకాలం, కొన్ని సంవత్సరాలకి మళ్ళీ టిఫిన్ తింటామా? ఎంత దారుణం సార్. అటువంటి అవమానం బహుశా సామాన్యులు కూడా జరిగి ఉండదండి. అటువంటి అవమానం జరిగినప్పుడు ఏమి మాట్లాడలేదా పెద్ద మనిషి? ఈ రోజు ఇక్కడికి వచ్చేసేసి హైదరాబాద్ కాకుండా మనూరు వచ్చేసేసి ఉన్నది ఒకటి లేని 10 మాటలు చెప్పేసి ఆవేశం పడిపోతూ ఆయాస పడిపోతూ మాట్లాడుతూ ఉన్నారు. నేను మాట్లాడుతుంటే సినిమాలో ఒక చిన్న క్యారెక్టర్ వేసే ఒక అజయ్ ఉన్నాడు, ఆయనతో తిట్టిస్తున్నాడు సార్ నన్ను. అయ్యా, పందెనో కుక్కనో ఏదో తిట్టిస్తున్నాడు సార్. అయ్యా, నేను 2-3 సార్లు చెప్పాను, అయ్యా పవన్ కళ్యాణ్ గారు మీరు ఎక్కడెక్కడో తెర వెనకాలంటే మాట్లాడడం కాదు, ప్రెస్ మీట్ పెట్టి నన్ను తిట్టండి, నన్ను ప్రశ్నలు అడగండి, అన్నింటికి సమాధానం చెప్తాను. మరి నేను అడిగే ప్రశ్న మీరు సమాధానం చెప్పాలి. తెరచాటు ఉండి క్లబ్బులు నడిపే వాళ్ళతో మీరు మాట్లాడించకండి, సినిమాలో చిన్న పాత్ర వేసేవాళ్ళతో మాట్లాడించకండి. దమ్ము ధైర్యం ఉంటే మగవాడు అయితే ప్రెస్ మీట్ పెట్టండి, పెట్టి నన్ను తిట్టండి, నన్ను తిట్టండి, నన్ను ప్రశ్నలు అడగండి, ఆ ప్రశ్న సమాధానం అన్నింటికి సమాధానం చెప్తాను. మళ్ళీ నేను అడిగే ప్రశ్న మీకు సమాధానం చెప్పాలా? అప్పుడు 2-3 సార్లు వారిని కోరానండి, మీరు మీడియా ద్వారాని. స్పందన లేదు కదా, బూతులు ఎక్కువ తిట్టుకుంటా ఉన్నారు. కాలవే చెప్పాలి తీర్పు. అయ్యా, మన పిఠాపురం ఓటర్లు అమ్ముడైపోయే ఓటర్లుగా వారు 1,00,000 రూపాయలకి ఓటు చొప్పున కొనేస్తారు చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు కోట్లాది రూపాయలు కుమ్మిలించేస్తాడైనా అని చెప్పి చెప్తూ ఉన్నారు. మనందరూ అమ్ముడైపోయే మనుషులాగా వారు మాట్లాడుతూ ఉన్నారండి. ఈరోజు అన్నానికి ఎవరికి లోటు లేదు, అంత అమ్ముడు బతుకు ఎవరికి లేదండి. అయ్యా, ఎక్కడో ఒకరో ఇద్దరు ఉంటారు ముసళ్ళు, పాపం పేదవాళ్ళు ఉంటారు. అయ్యా, రెండోదండి, అధికారం ఆ కూటమికి వచ్చేస్తే స్వచ్ఛమైన సారా అందిస్తారటండి. అయ్యా, మంచి పథకాలు తీసుకొస్తాను, రోడ్డు వేయిస్తాను, ఇళ్ళ స్థలాలు ఇప్పిస్తాను, ఇల్లు కట్టిస్తాను, ఇంద్రభవనం కట్టిస్తాను, స్వచ్ఛమైన వాటర్ సప్లై చేస్తా అని కాకుండా స్వచ్ఛమైన లిక్కర్ సప్లై చేస్తారటండి. అంటే మనందరం తాగుబోతులు, మనందరం డబ్బులు కమ్మడైపోయే మనుషులుగా మన పిఠాపురం నియోజకవర్గ ప్రజల్ని ఆ రకంగా అవమానిస్తూ ఉన్నారు. గమనించిన సోదరులారా, నేను చెప్పక్కర్లేదు, మీకు అన్ని టీవీ ద్వారా మేము ఏదో కొత్త చూస్తామండి.